అరిటాకు భోజనం అండి. మీకు 11 ఐటమ్స్ ఇస్తున్నారు, జస్ట్ 80 రూపీస్ అండి. తెల్లన్నము, నెయ్యి, పాపడు, అరటిపండు, మీకు పాయసం ఇస్తారు, స్వీట్, వంకాయ కూర, ఊరగాయ, చట్నీ, పప్పు, చిత్రాన్నము, రసము, పెరుగు అండి. మీకు పెరుగు ఇదంతా కలిపి వస్తుంది. డైలీ మాత్రం మీకు కర్రీ చేంజ్ అవుతుంటుంది. సో 11 ఐటమ్స్ అరిటాకు భోజనం జస్ట్ 80 రూపీస్ అండి. సో అలాగే టిఫిన్ అండి, మీకు మసాలా దోశ మీకు జస్ట్ 40 రూపీస్ అండి. బయట 50 రూపీస్ అమ్ముతున్నారు, 40 రూపీస్కే మసాలా దోశ. సో మీకు పూరి కానీ, అలాగే పూరి చూసుకోవచ్చు మీరు, మీకు 2 పూరి, చట్నీ, అలాగే చిన్న కర్రీ అండి, 40 రూపీస్ అనమాట. మీకు 2 ఇడ్లీ వడ, అలాగే పొంగల్ 40 రూపీసే అండి. సో మీకు 3 పూట్ల వీళ్ళు ఫుడ్ కూడా మీకు ఇంటికి పంపిస్తారండి. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ కూడా టిఫిన్ కూడా మీకు ఇంటికి కూడా పంపిస్తారు. డోర్ డెలివరీ కూడా ఉంటుంది. అలాగే క్యారియర్లో కూడా మీకు డెలివరీ చేస్తారండి. డబ్బా వాళ్ళు అంటారు కదా, అలా కూడా మీకు డెలివరీ చేస్తారు. స్పెషల్ అరకు ఫిల్టర్ కాఫీ అండి. మీకు ఫిల్టర్ కాఫీ కన్నా ముందు మీకు హాట్ వాటర్ కూడా ఇస్తారండి. సో హాట్ వాటర్తో పాటు మీకు అరకు స్పెషల్ ఫిల్టర్ కాఫీ కూడా ఇస్తారనమాట. శ్రీ అద్వైత హోటల్ అండి, కొత్తగా ఓపెన్ చేస్తారు హౌసింగ్ బోర్డులో మెయిన్ రోడ్లో అనమాట. అడ్రస్ చూపిస్తాను. అలాగే వీడియో చాలా మందికి షేర్ చేయండి. మీకు మంత్లీ ప్యాక్ కూడా ఉంటుంది అనమాట. సో తప్ప కదా, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి టిఫిన్ కూడా మీకు ఇంటికి పంపిస్తారండి. సో వివరాలకు నెంబర్కి కాల్ చేసి మీరు ముందే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సో అడ్రస్ అండి, శ్రీ అద్వైత హోటల్ అనమాట. మీకు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కూడా ఉంటుందండి. సో అడ్రస్ వచ్చేసి మీకు మెయిన్ హౌసింగ్ బోర్డులో మీకు ముందు రామ్నగర్ ఫంక్షన్ హాల్ వస్తుంది. రామ్నరేష్ ఫంక్షన్ హాల్ నుండి ఇలా మెయిన్ రోడ్కే ఆర్టీఓ ఆఫీస్ సర్కిల్ ఉంది కదా, సో అటువైపు అనమాట. ఈ వెళ్ళే రూట్లో మీకు ఇటువైపు అండి. మీకు అక్కడ బోర్డు కనిపిస్తుంది శ్రీ అద్వైత హోటల్ అని చెప్పేసి. మీకు ఫాస్ట్ ఫుడ్, అలాగే స్పెషల్ అరకు కాఫీ, అలాగే మీకు మార్నింగ్ టిఫిన్, మీకు భోజనం కూడా ఉంటుందండి, అరిటాకు భోజనం. సో మీకు పక్కనే ఎస్ఆర్ వైన్స్ వస్తుందండి. ఎస్ఆర్ వైన్స్ పక్కనే అనమాట. హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్ అండి.